శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి యోబు గ్రంథము మొదటి అధ్యాయము 5వ వచనాన్ని చదువుతున్నాను, చిత్తగించండి. యోబు నిత్యము అలాగు చేయుచుండెను. దేవుడి పరిశుద్ధ వాక్య భాగము ద్వారా మనతో మాట్లాడునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, పరలోకములో కోటాను కోట్ల దేవదూతల ముందు దేవాది దేవుడు యోబును గూర్చి ఎంతో ఘనమైన మాటలు చెప్పాడు. యోబు యొక్క యథార్థ జీవితము, పరిశుద్ధత కొనియాడదగినటువంటిది. అంతేకాదు, యోబు తనను గూర్చి తనకు ఒక స్పష్టమైన సాక్ష్యము కలిగి ఉన్నాడు. యోబు గ్రంథము 31వ అధ్యాయము 37వ వచనంలో, నా అడుగుల లెక్క ఆయనకు తెలియజేసెదను, రాజువలే నేను ఆయన యొద్దకు వెళ్ళెదను. దేవుని ముందుకు లెక్క అప్పచెప్పడానికి వెళ్ళేటప్పుడు రాజులా వెళ్తాను, ఓడిపోయినటువంటి నాయకునిలా తలదించుకుని వెళ్ళను అంటూ తన జీవితంలో గొప్ప సాక్ష్యాన్ని కలిగి ఉన్నాడు. ఎందుకంటే తన చర్యలన్నిటిలోనూ జాగ్రత్త కలిగి దేవుని సన్నిధిలో నడవగలిగాడు. యోబు తన భక్తి జీవితాన్ని మాత్రమే చూసుకున్నాడా? కానే కాదు, తన కుటుంబం విషయంలో కూడా ప్రత్యేకమైన శ్రద్ధ కలిగి ఉన్నాడు. తన పిల్లలు ఒకవేళ దేవుని ఎదుట పాపం చేశారేమో, తమ హృదయాలలో దేవునిని దూషించారేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కని నిమిత్తమై దహనబలి అర్పించుచూ వచ్చెను. యోబు నిత్యము అలాగు చేయుచుండెను. తన పిల్లలు దేవుని దృష్టిలో దోషం చేసి దైవోగ్రతకు పాత్రులవుతారేమో, కాబట్టి హృదయములో కూడా ఒకవేళ దేవునికి వ్యతిరేకమైనటువంటి తలంపులు వారిలో ఏర్పడతాయేమో, ఇంత నిశితంగా తన పిల్లల విషయంలో, వారి భక్తి జీవిత విషయంలో శ్రద్ధ తీసుకున్నాడు యోబు. ఈ దినాలలో చాలామంది తల్లిదండ్రులు పిల్లల ఆరోగ్య విషయంలోనూ వారి కెరియర్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నారు. పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తు కలగాలని, వారు సంపూర్ణ ఆరోగ్యవంతులు కావాలని కోరుకుంటున్నారే తప్ప వారు దేవుని ముందు యోగ్యులు కావాలని, ఆధునిక సమూయేలుల వలె అన్ని కాలాలలోనూ దేవుని ప్రేమించే దానియేలులు కావాలని తల్లిదండ్రులు ఆశపడుతున్నారే తప్ప వారి విషయంలో శ్రద్ధ కలిగి లేరు. ఆశపడితే సరిపోదు, యోబు వలె మనం కూడా ప్రయత్నం చేయాలి. వారిలో ప్రతి ఒక్కరి నిమిత్తము అరుణోదయమున దేవుని సన్నిధిలో బలియాగమర్పిస్తూ వచ్చాడు, వారిని పవిత్రపరచుచూ వచ్చాడు. ప్రియమిత్రులారా, పిల్లల విషయంలో మనం కూడా దేవుని సన్నిధిలో కన్నీరు కార్చవలసిన అవసరం ఉంది. ప్రతిరోజు వారి నిమిత్తము మనం ప్రార్థన చేద్దాం. మన పిల్లలు ఉజ్వలమైన భవిష్యత్తు కలగాలన్నా, సంపూర్ణ ఆరోగ్యవంతులై అన్నిటికంటే ముఖ్యంగా దేవునిని ఘనపరిచేటువంటి వారు కావాలని వారి నిమిత్తము యోబు వలె దేవుని సన్నిధిలో కన్నీరు కారుద్దాం. అట్టి ప్రార్థనాత్మను దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.